ఫ్రెండ్స్, పోలీస్ స్టేషన్ పై బాంబు, మొత్తం అందరూ మృతి. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే వీడియో మీరు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, భారతదేశంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు నెలకొన్నాయి. మన ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ అయిన తర్వాత భయం గుప్పెట్లో ప్రజలు బతుకుతున్నారు. అయితే దీంతో దేశవ్యాప్తంగా ఉన్న పోలీసులు కంటి మీద కునుకు లేకుండా పనిచేస్తున్నారు. అయితే ఇలాంటి నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లో అర్ధరాత్రి పేలుడు కలకలం రేపింది. మొన్న ఢిల్లీలో బాంబు పేలుడు సంఘటన మరొక ముందే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో పేలుడు సంభవించింది. అయితే శ్రీనగర్లోని నౌగాం పోలీస్ స్టేషన్ ఆవరణలోనే సీజ్ చేసిన అమ్మోనియం నైట్రేట్ బ్లాస్ట్ అయినట్లు తెలుస్తోంది. ఈ మేరకు జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇక పేలుడు దాటికి పలు వాహనాలు కూడా ధ్వంసం అయినట్లు వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఈ సంఘటనలో దాదాపు 8 మందికి తీవ్ర గాయాలయ్యాయని అంటున్నారు. ఇటీవల యాంటీ టెర్రర్ ఇన్వెస్టిగేషన్లో ఈ స్టేషన్ కీలకంగా వ్యవహరించింది. కాగా ఇది ఉగ్రదాడి కాదని, ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదని అక్కడ పోలీసులు పేర్కొన్నారు. ఇక ఈ సంఘటనపై ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. దగ్గర దగ్గర ఇంకా 7 మంది దాకా చనిపోయారని చెప్పేసి తెలుస్తూ ఉంది. 30 మంది దాకా తీవ్ర గాయాలని తెలుస్తోంది. చూసారు.